NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి నామినేషన్ ఏ విధంగా జరిగిందో మనం అందరం చూసాం. అంతటి మందటి ఎండల్లో కూడా ప్రజలు కానివ్వండి, నాయకులు, కార్యకర్తలు, అనంత కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న అభిమానంతో ఏ విధంగా అందరూ వచ్చి తర తరలి వచ్చి ఆ జనం చూస్తేనే మనకి నిన్నే అర్థమైంది ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి మనం అందరికీ కూడా ఎంత అభిమానం ఉంది, ఎంత మెజార్టీతో మనం గెలుస్తాం, ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వస్తుందన్న కూడా విషయం మనం అందరం నిన్నే చూసాం. వాళ్ళొక్కరికి కూడా ప్రతి ఒక్కరికి నిన్న వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా. అదేవిధంగా రేపటి రోజున మన గౌరవ శంకర్ నారాయణ గారు అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. రేపు ప్రతి ఒక్కరు కూడా మరోసారి ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకి లలిత కళా పరిషత్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ పెద్ద ఎత్తున ర్యాలీ జరగబోతుంది. ఈ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని కూడా విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తే కింద మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నాం మనం అందరం కూడా చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల పక్షపాతి. అదేవిధంగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఈరోజు ముస్లింలు విద్యార్థులు ఏ విధంగా మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారంటే కూడా అది కేవలం మన గౌరవ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ముస్లిం పిల్లలు కూడా ఒక డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, మంచి మంచి పొజిషన్స్ ఉన్నారు కూడా ఇది కేవలం దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితోనే సాధ్యమని కూడా మీ అందరికీ తెలుస్తున్నాను. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా దీన్ని కొనసాగిస్తూ ఈరోజు మన విద్యార్థులు కూడా ముస్లిం విద్యార్థులు మంచి స్టేటస్లో ఉండే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారం కూడా ఉంది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా రేపు జరగబోయే నామినేషన్లో మనం అందరం కూడా ఎమ్మెల్యే, ఎంపీకి ఖచ్చితంగా ముస్లిం సోదరులు కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే మనం చూస్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో అనేక రాష్ట్రాల్లో అమిత్ షా కానివ్వండి, కిషన్ రెడ్డి కానివ్వండి, తెలంగాణలో మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ప్రవేశపెట్టారో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని, అది తీసేస్తామని చెప్పి అధికారంలో రాగానే ఈ ఫోర్ పర్సెంట్ మైనార్టీ రిజర్వేషన్ని తీసేస్తామని చెప్పి వాళ్ళు ప్రాపగండ చేస్తున్న విషయం మనం అందరం చూస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో ఏ విధంగా అయితే మన టీడీపీ బీజేపీతో ఏ విధంగా పొత్తు పెట్టుకుందో, జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళందరూ కూడా ముస్లింల పైన ఏ విధంగా వీళ్ళు వ్యతిరేకిస్తున్నారో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాల. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. ఎక్కడ కూడా ముస్లింలకు ఏ ఇబ్బంది లేకుండా మన రాష్ట్రంలో ముస్లింలకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్న విషయం కూడా మనందరం చూస్తున్నాం. చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఈరోజు చూస్తే కన్నా అనేక సమస్యలు ఉన్నాయి. మన కర్ణాటకలోనూ చూసుకుంటే కన్నా ఈరోజు హిజాబ్కు సంబంధించి సమస్యలు చూసాం, మద్రసాలకు సంబంధించిన సమస్యలు చూసాం, ఇంకా చుట్టుపక్కల రాష్ట్రాల్లో మసీదులకు సంబంధించిన కొన్ని సమస్యలు కూడా చూసాం. అవన్నీ ఎక్కడ లేకుండా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఎంత సాఫీగా పరిపాలన సాగిస్తున్నారు కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాల. చుట్టూ రాష్ట్రాల్లో చుట్టుపక్కల రాష్ట్రాల్లో కమ్యూనల్ ఇష్యూస్ ఎక్కువ కావడంతో అనేక సమస్యలు ఉంటున్నాయి. మన రాష్ట్రంలో ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేకుండా ముందుకు వెళ్తున్న విషయం కూడా మీ అందరూ కూడా అవసరాలు గమనించాలి. అదేవిధంగా చూస్తే గిన మన రాష్ట్రంలో ముస్లింలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినారు కూడా మనం కూడా ఒకసారి గమనించాలి. ఆంధ్రప్రదేశ్లో గతంలో మనం చూసుకుంటే కన్నా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ముస్లింలకు ప్రాధాన్యత ఇచ్చినారు ఒకసారి మీరు అందరూ గమనించాలి. ఒక మైనార్టీ మంత్రిని కూడా చేయని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకు కేవలం ఒక ఓట్ బ్యాంక్గా వాడుకొని వదిలేసిన దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుస్తున్నారు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కానివ్వండి, డిప్యూటీ సీఎం ఇవ్వడం కానివ్వండి, అనేక పదవులు ఇచ్చారు. మన అనంతపురం నగరాన్ని చూసుకుంటే కనుక మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో చొరవతో ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు లేని విధంగా అనేక మైనార్టీ పదవులు ఇచ్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారు. ఈరోజు నన్ను మేయర్ చేయడం కానివ్వండి, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కానివ్వండి, మార్కెట్ చైర్మన్ కానివ్వండి, డిస్టిక్ మైనార్టీ ప్రె ప్రెసిడెంట్ కానివ్వండి, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఇరవై రోజులు జరగబోయే ఎన్నికల్లో అందులో కూడా ఏడు మైనార్టీ సీట్లు ఇచ్చిన ఘనత కూడా ఎవరున్నారు దేశ చరిత్రలో అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించండి. మనం వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇస్తే మైనార్టీలకి ధర ఏ విధంగా ప్రాబ్లం లేకుండా మనం అందరూ కూడా సాఫీగా ఉంటుందో మనం అందరూ ఒకసారి గమనించాలా. ఖచ్చితంగా కూడా శాంతియుతంగా ఉండాలా, రాష్ట్రంలో ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉండాలంటే అది కేవలం కేవలం మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది. అందుకని ఒకసారి మీరందరూ కూడా ఆలోచించి, మన ప్రభుత్వం ఎప్పటికీ బీజేపీతో పొత్తు లేదు. వీళ్ళందరూ కూడా అనేక విమర్శలు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీతో ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకున్నారని నేను చెప్తున్నారు. కేవలం రాష్ట్ర ప్రయోజనాలతో రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన సపోర్ట్ చేస్తున్నారనే విషయం కూడా ఏదో చెప్పడం జరిగింది తప్ప ఏదో అనేక విమర్శలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు ఎవరు నమ్మద్దండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు లేదు. టీడీపీ ఓపెన్గా డైరెక్ట్గా చెప్తున్నారు, వాళ్ళు పొత్తు ఇచ్చారు, ఫోర్ పర్సెంట్ తీసేస్తామంటున్నారు. ముస్లిం సోదరులు అందరూ కూడా ఇది గమనించి మీరందరూ కూడా రేపు జరగబోయే నామినేషన్లో శంకరనారాయణ గారికి పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసి అనంతపురం నగరమే కాకుండా తాడిపత్రి కానివ్వండి, ఉరవకొండ కానివ్వండి, గుంతకల్ నియోజకవర్గాల్లో అనేక మంది ముస్లిం సోదరులు చాలామంది ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా మనం శంకరనారాయణకి మద్దతు ఇచ్చి మన వైఎస్ఆర్సీపీకి అన్ని చోట్ల ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మరోసారి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకొని తెలియజేసుకుని తెలియజేసుకుంటాం.